పద్యములో ఉండే జగనముల సంఖ్య అన్నాడండి. ఒకసారి పరిశీలించండి నాన్న. చంపకమాల పద్యంలో ఏ గణాలు వస్తాయి? నా, జ, భ, జ, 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 ర అనేటువంటి ఈ ఏడు గణాలు కూడా ప్రతి పాదంలో వరుసగా వస్తాయి. అంటే ఒక్క లైన్లో, అంటే ఒక పాదంలో ఎన్ని జగనాలు వచ్చాయి? నాలుగు జగనాలు వచ్చాయి. మరి మొత్తం నాలుగు పాదాలు అడిగిండు. పద్యము అన్నాడు. ఏమన్నాడు? పద్యము అన్నాడు అండి. చంపకమాల పద్యము అన్నాడు కాబట్టి మరి మొత్తం తీసుకుంటే మరి ఒక్క లైన్లో నాలుగు వచ్చినప్పుడు నాలుగు ఇంటూ నాలుగు is equals to మన సమాధానం ఎంత నాన్న? పదహారు అండి. సో మన ఆన్సర్ ఏంటి నాన్న అంటే పదహారు అని చెప్పుకుంటాం. మరి ఇక్కడ పేజ్ నెంబర్ తొంభై నైంటీలో మరి మీకు దీనికి సమాధానం ఇవ్వడం అనేది జరిగింది మన వ్యాకరణ పుస్తకంలో. ఒక్కసారి చెక్ చేయండి అమ్మా. తర్వాత నెక్స్ట్ వన్.